ఈ మధ్య చర్మ సౌందర్యం కోసము సహజ సౌందర్యాన్ని పక్కకు పెట్టేసి ప్లాస్టిక్ సర్జరీ కానివ్వండి, లేకపోతే ఇంకొక ఫేస్ లిఫ్టింగ్ అని, లేకపోతే లిప్స్ లిఫ్టింగ్ అని, బ్రెస్ట్ లిఫ్టింగ్ అని రకరకాల సర్జరీస్ చేయించుకుంటున్నారు. సహజంగా ఏవైతే మనకి వంటింట్లో దొరుకుతున్నాయో, ముందర నుంచి ఏవైతే మనం వాడుతూ వస్తున్నామో వాటన్నిటిని పక్కకు పెట్టేసి ఈ రకమైన ఆర్టిఫిషియల్ విధానాలకి ప్రస్తుతం ఉన్న యువతరం కానివ్వండి, ప్రస్తుతం ఉన్న జనరేషన్ కానీ ముందరికి వెళ్తుంది. పూర్వము పసుపు, చందనము, మందార పూలు, మందార ఆకులు, పాలు, పెరుగు, వెన్న ఇటువంటి వాటితోటి తమ సహజ సౌందర్యాన్ని కాపాడుకునే వాళ్ళు ఎంతో అందంగా కనిపించేవాళ్ళు. ఆ రోజున ఉన్న నటీమణులు మీరు నైంటీస్లో నటీమణులు మీరు తీసుకున్నా కానివ్వండి, ఎయిటీస్, నైంటీస్, ఇరవై దశకంలో కూడా చాలామంది నటీమణులు సహజ సౌందర్యంతోనే ఉండేవాళ్ళు. అప్పుడప్పుడే ప్లాస్టిక్ సర్జరీ లేదా ఆర్టిఫిషియల్ అందం కోసం అని ప్రయత్నించడం అనేది అప్పుడప్పుడే స్టార్ట్ అయింది. కాబట్టి అప్పటి నటీమణుల్లో ఇంత వికృతంగా దీని గురించి బాధపడడం అనేది లేదు. మెల్లమెల్లగా two thousand ten two thousand eleven నుంచి మొదలయ్యి ప్రస్తుతం మాత్రము ప్రతి నటీమణి ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ నోస్ లిఫ్టింగ్ అనో, లిప్స్ లిఫ్టింగ్ అనో, లేకపోతే ఫోర్ హెడ్ వీటి గురించి లిఫ్టింగ్ అనో చెప్పేసి, లేకపోతే ఇయర్ లిఫ్టింగ్ అనో వాటి కోసం అని చేసి ప్లాస్టిక్ సర్జరీకి వెళ్తున్నారు. ఇది ఖచ్చితంగా జరుగుతోంది. నటీమణులు అంటే వాళ్ళు ఎక్కువ మందిని గ్యాదర్ చేయడం కోసం, ఎక్కువ మందిని ఆకర్షించడం కోసం ఇది చేస్తారు. అది వాళ్ళకి సహజంగా మనం అనుకోవచ్చు. కానీ కార్పొరేట్ ఉద్యోగాలు చేయనివ్వండి, లేకపోతే మధ్యతరగతి, ఈవెన్ మధ్యతరగతి మహిళలు కూడా వీటిని ఎక్కువగా ఆదరించడం అన్నది ఈ మధ్య మనకు బాగా కనిపిస్తుంది. ఇది కొంచెం ఆందోళన పడ ఆందోళన పడాల్సిన విషయం. ఎందుకంటే ఇది ఎట్లాగున్నాయంటే ఈ ప్లాస్టిక్ సర్జరీ చేసే హాస్పిటల్స్ ప్రతి గల్లీకి అవి తయారైపోతున్నాయి. అవి హాస్పిటల్స్ కన్నా దుకాణాలుగా ఎక్కువైపోతున్నాయి. దాంట్లో ఎక్స్పీరియన్స్ ఉన్నవాడు లేనివాడు ప్రతి ఒక్కడు కూడా దాన్ని చేసేస్తున్న. సర్జన్స్ అవ్వాల్సిన అవసరం లేదు, వాడు పర్టికులర్ చదువు చదవాల్సిన అవసరం లేదు, దాన్ని పెట్టేస్తున్నాడు. ఆ పర్టికులర్ ఆఫీస్ హాస్పిటల్లో వాడు కాంపౌండర్గా పనిచేసినా కానీ కొన్ని నాలుగు ఆపరేషన్స్ చూసి వీడు వచ్చి పెట్టేస్తున్న లెవెల్లో ఉంది. ఎన్నో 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 ఆపరేషన్స్ ఫెయిల్ అయినాయి. ఎంతోమంది మరణించడము లేదా శరీరంలోని భాగాలు పనిచేయడం మానేయడం వంటివి కూడా ఇది ఉన్నాయి. బెంగళూరులో ఒక సేల్స్ ఉమెన్, తను ఇరవై నాలుగేళ్ల అమ్మాయి, అమ్మాయికి ఇట్లాగే ఇంజక్షన్స్ చేయించుకుంది. ఆ ఇంజక్షన్స్ ఫెయిల్ అయ్యి రెండు కిడ్నీస్ దెబ్బతిన్నాయి. వారానికి మూడు సార్లు చొప్పున ఆమె డయాలసిస్కి వెళ్లాల్సి వచ్చింది. అతి దుర్భరమైన జీవితాన్ని దాదాపు వన్ ఇయర్ పాటు బతికింది. ఈ పరిస్థితి తను సహజంగా ఏదైతే అందం ఉందో ఆ అందాన్ని కాదు అనుకొని అసహజంగా ఏదైతే అందాన్ని కావాలి అనుకుందో దానికోసం అని చెప్పేసి ఇటువంటి కష్టాన్ని ఎంచుకుంది. అవసరమా? దీనివల్ల తల్లిదండ్రులకు కానివ్వండి, లేదా తన భార్య భర్తలు ఎవరున్నారో, భార్య కానివ్వండి, భర్త కానివ్వండి, పిల్లలు కానివ్వండి, ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కష్టము, వాళ్ళందరూ కూడా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. అమ్మాయి లేదా అబ్బాయి కూడా అంతే కష్టాన్ని ఎదుర్కోవాల్సి వస్తుంది. డబ్బులు బోల్డు డబ్బులు పోతాయి. ఇవన్నీ ఒక రకంగా చూస్తే నరకాన్ని మాత్రమే వాళ్ళు అనుభవిస్తున్నారు. ఇంజెక్షన్స్ వల్ల శరీరానికి గ్లో వస్తుంది, మెరుపు పెరుగుతుంది, మొహంలో మెరుపు పెరుగుతుంది, మీకు ఇంకా శరీరం పైన ఉండే వెంట్రుకలు తగ్గిపోతాయి. ఇవన్నీ కూడా మహిళలు కోరుకునేవే. తర్వాత యాంటీ ఏజింగ్, వయస్సు ఎక్కువ కనపడదు, తక్కువగా కనిపిస్తూ ఉంటుంది. వీటి కోసం అని చెప్పేసి డాక్టర్స్ చేసే విధానం ఏంటి అంటే, బాడీ లోపల వారి బాడీ లోపల ఉండే ఫ్యాట్ ఏదైతే ఉంటుందో కొవ్వు, దాన్ని తీసి దాని లోపల కొన్ని రసాయనాలని కలిపి దాంతో కలిపి ఈ ఇంజెక్షన్ చేయడం జరుగుతుంది. దీనివల్ల బాడీ లోపల ఇంతకు ముందర మనం చెప్పుకున్నట్టుగా ఫారెన్ బాడీస్ చాలా పెరుగుతాయి. అవి శరీరానికి ఎంతో హామ్ చేస్తాయి. అంతకు ముందర నిజంగానే మనం అనుకున్నట్టుగా కిడ్నీస్ దెబ్బతినడము, ఊపిరితిత్తులు దెబ్బతినడము, కాలేయం దెబ్బతినడం వంటివి జరుగుతాయి. మనం ఇటీవల మనము ఈ ఒక కేసు కూడా చూసాము. షఫాలి జరీవాలా అని ఒక నటీమణి ఎవరైతే ఉన్నారో చాలా చిన్న వయసులోనే ఆమె మరణించడం జరిగింది. దానికి రీజన్ ఏంటి అంటే ఆమె తీసుకునే ఈ రకమైన ట్యాబ్లెట్స్, ఈ రకమైన ఇంజెక్షన్స్. ఖాళీ కడుపుతోటి ఆమె ఈ రకమైన ట్యాబ్లెట్స్ లేదా ఇంజెక్షన్స్ ఆమె తీసుకోవడం వల్ల, కంటిన్యూస్గా తీసుకుంటూ రావడం వల్ల ఆమెకి శరీరం పూర్తిగా దెబ్బతిన్నది. కొన్ని శరీరంలో పార్ట్స్ దెబ్బతిన్నాయి. తర్వాత ఆమెకి హార్ట్ అటాక్ కూడా రావడం జరిగింది, హార్ట్ ఫెయిల్ అవ్వడం కూడా జరిగింది. వీటన్నిటికీ రీజన్ ఏంటి అంటే ఆమె తీసుకోవడం అనే ట్యాబ్లెట్స్ లేదా ఇంజెక్షన్స్ అన్నవి ఎక్కువగా చేయడము, విపరీతంగా చేయడము, ఒక హద్దు లేకుండా చేయడము, చేసుకుంటూ వెళ్ళిపోవడం వల్ల అయిందనమాట సంగతి. దీనికి అంత రీజన్ ఏంది అంటే అసహజంగా ఏదైతే కావాలి అనుకుంటారో అందము, అందం కోసం అని చేసి వెంపర్లాడము అన్నది ఈనాటి కాలంలో పెరగడము దీనికి రీజన్. ఇప్పుడు చూడండి, నోస్కి చేస్తేనేమో దాన్ని రైనోపతి అంటారంట, తర్వాత ఫేస్ లిఫ్టింగు, తర్వాత nose lifting, breast lifting, ears lifting, ఇట్లా రకరకాలుగా చేస్తున్నారు. ఓటో ఓటోప్లాస్టీ అంట. అనవసరపు పోకడలతో తమ జీవితాన్ని దుర్భరం చేసుకుంటున్న, ఆనందము సంతోషము అన్నది జీవితం నుంచి కోల్పోతున్న యువతని మనము చూసి జాలిపడ్డం తప్పించి ఏమి చేయలేము. దీనికి పరిష్కార మార్గం ఏంది అంటే ఎడ్యుకేట్ అయ్యి, తమంతట తాము ఎడ్యుకేట్ అయ్యి సహజ సౌందర్యం ఏదైతే ఉందో దానికోసం మళ్ళీ పాత పద్ధతులని తమ జీవితంలోకి తెచ్చుకొని వాటిని అనుసరిస్తూ కంఫర్టబుల్ లైఫ్ని లీడ్ చేయడం అన్నది వాళ్ళకి హ్యాపీగా ఉంటుంది. ఎవరైతే వీటిని పాటిస్తున్నారో, వీటి కోసమని వెంపర్లాడుతున్నారో వాళ్ళందరికీ కూడా ఇది ఒక హెచ్చరిక లాంటిది అని మనం అందరం అనుకో.